బాలాజీ గారు. రామకృష్ణ గారు రండి. రామకృష్ణ గారు. బాలాజీ వచ్చాడు, రాము. సెక్రటరీ గారు, 20 రోడ్ సెక్రటరీ వీళ్ళందరూ నువ్వు ఇవ్వని ఎక్కలేదండి. ప్రెసిడెంట్ సెక్రటరీలు అందరూ ఇవ్వాల్సిందే.
ఏంటి పట్టుకుని అయిపోతుంది.
చెప్పండి.
Happy birthday.
Happy birthday Govind.
Janasena జిల్లా అధ్యక్షులు వారు కోటికలపూడి గోవిందరావు గారు, చిన్నబాబు గారు పుట్టినరోజు సందర్భంగా శేఖర్ గారి ఆఫీసులో రక్తదాన శిబిరం చేయటం జరిగింది. దీనికి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ వచ్చారు. చిన్నబాబు గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాను. చిన్నబాబు గారు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించి భీమవరం నియోజకవర్గానికి సేవ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మన భీమవరం జిల్లా అధ్యక్షుల వారు పుట్టినరోజు వేడుకల్లో భాగంగా మరి టూటౌన్లో ఏర్పాటు చేసినటువంటి శిబిరంలో మరి అంజిబాబు గారి చేతుల మీదుగా ఈ యొక్క రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి జనసేన అంటేనే సేవాభావంతో ఉన్నటువంటి పార్టీ కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్తలు, నాయకులు కూడా మరి వేడుకలని వ్యక్తిగతంగా కాకుండా 10 మంది ఉపయోగపడేలా చేయాలనే ఉద్దేశంతో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మరి ప్రతి ఒక్కరు కూడా జిల్లా నలుమూల నుంచి అందరూ కూడా జనసేన పార్టీ తరపు నుంచి కేరళ కూడా జిల్లా అధ్యక్షుల వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నారు. ఈరోజు అంజిబాబు గారి చేతుల మీదుగా మరి ఈ కార్యక్రమం, అదేవిధంగా మరి సీనియర్ నాయకులు మెండే పార్థసారథి గారి చేతుల మీదుగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి చాలా సంతోషం. మరిన్ని పుట్టినరోజులు చేసుకోవాలని మన గోవిందరావు గారికి మరి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
మాకు అత్యంత ఆప్తుడు, మాజీ మున్సిపల్ చైర్మన్, అలాగే జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు, మాకు అత్యంత బంధువు మా అబ్బాయి గోవిందు పుట్టినరోజు వేడుకల్ని మన గౌరవ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు ఇక్కడ అది అప్పుడు చెప్తాం. శాసనసభ్యులు చేతుల మీదుగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. మరి ముఖ్యంగా జనసేన పార్టీ అధ్యక్షులు, జిల్లా పార్టీ సెక్రటరీ చంద్రశేఖర్, మరి జనసేన కార్యకర్తలు, మరి అలాగే గోవింద్ యొక్క బంధువులు, మిత్రులు అందరూ కూడా ఈ వేడుకలో పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం. మరి గోవింద్ భవిష్యత్తులో మరింత ఉన్నతమైన పదవులను అధిరోహించి ఈ భీమవరం పట్టణానికే కాదు జిల్లాకి ఆయన సేవలు అందిస్తారని చెప్పి ఆకాంక్షిస్తూ ఆయనకి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలని, అష్టైశ్వర్యాలని అందించాలని, వారి కుటుంబ సభ్యులందరినీ కూడా భగవంతుడు క్షేమంగా ఉంచాలని భగవంతుడు కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మా జిల్లా అధ్యక్షులు వారు చిన్నబాబు గారి పుట్టినరోజు వేడుకలు 27వ వార్డు చిట్టికన సాయిబాబు గారు మా మిత్రుడు చంద్రశేఖర్ గారి ఆఫీసులో, అలాగే మా కాబోయే ఎమ్మెల్యే అంజిబాబు గారి చేతుల మీద, అలాగే శారద గారు, రామకృష్ణ గారి సమక్షంలో మరి ఇవాళ రక్తదానం, కేక్ కటింగ్లు ఇవాళ 27 వార్డులో జన సైనికులతో, నాయకుల ద్వారా మరి ఎంతో వైభవంగా ఇక్కడ రంగరంగంగా ప్రతి గ్రామాల్లో కూడా మరి చిన్నబాబు గారు జన్మదిన వేడుకలు ఇవాళ జిల్లా వ్యాప్తంగా కూడా జరుపుకుంటున్నారు. మరి ఆయనకి నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో తులతూగాలని, ఇంకా ఉన్నత పదవులకి ఆశ ఉండాలని, ఎదగాలని ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. జై బాబు గారు, జై జై జనసేన.